ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ రాజీనామా. అంతేకాకుండా మరో షాకింగ్ నిర్ణయం కూడా తీసుకున్నారని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సీఎం జగన్మోహన్ రెడ్డి కాసేపట్లో రాజీనామా చేయనున్నారు. ఈ మేరకు రాజీనామా లేఖను గవర్నర్ అబ్దుల్ నజీర్కు ఆయన అందచేయనున్నారు. గవర్నర్ను కలిసేందుకు తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయం నుంచి రాజ్ భవన్కు వెళ్లనున్నారు. ఇప్పటికే సీఎం జగన్ గవర్నర్ అపాయింట్మెంట్ కోరారు. గత ఎన్నికల్లో 151 స్థానాల్లో జైకేతనం ఎగురవేసిన జగన్ ఈ ఎన్నికల్లో బోర్లా పడ్డారంటున్నారు. దాదాపు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మెజార్టీ స్థానాల్లో ఓటమి చవి చూడబోతున్నారు. వైసీపీ మంత్రులతో సహా కీలక నేతలు సైతం ఓటమి దిశగా కొనసాగుతున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ 133 స్థానాల్లో భారీ మెజారిటీ దిశగా కొనసాగుతోంది. అటు జనసేన 21 స్థానాలు, బీజేపీ 7 అసెంబ్లీ స్థానాల్లో ముందంజలో ఉంది. ఇప్పటికే టీడీపీ విజయం ఖాయం కావడంతో అధికారికంగా అమరావతిలో చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయనున్నారు. ఈ మేరకు ఆ పార్టీ నేతలు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక జూన్ 9న అమరావతి వేదికగా చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఏపీలో తాజాగా అసెంబ్లీ జరిగిల్లో వైసీపీ ఘోర పరాజయ నేపథ్యంలో సీఎం జగన్ పదవికి రాజీనామా సమర్పించేందుకు సిద్ధమయ్యారు. మేరకు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ అపాయింట్మెంట్ కూడా కోరారు. దీంతో మధ్యాహ్నం 3 గంటలకు రావాలని గవర్నర్ సూచించినట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు మధ్యాహ్నం రాజ్భవన్కి వెళ్లి సీఎం జగన్ పదవికి రాజీనామా సమర్పించబోతున్నారు. అంతేకాకుండా అనంతరం ఎన్నికల ఫలితాలపై జగన్ కూడా స్పందించే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ సీఎం జగన్ కనుక స్పందించినట్లయితే ఇదే మళ్ళీ ప్రెస్ మీట్, తొలిసారి ప్రెస్ మీట్ కింద అవుతుంది. సీఎం జగన్ పదవి స్వీకరించిన తర్వాత మరొకసారి ఇదే ప్రెస్ మీట్ అయ్యే అవకాశం ఉంది, ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టినట్లయితే.